ఓం నమ శివాయ. వేములవాడ రాజరాజేశ్వర స్వామి భక్తుడిగా మా నరేంద్ర చౌదరి గారికి, రమాదేవి దంపతులకు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, ఎందుకంటే తెలంగాణలో కార్తీక మాస వైభవాన్ని ఉట్టిపడే విధంగా శోభాయమానంగా కార్తీక మాస ప్రత్యేక కార్యక్రమాలను తెలియజెప్పే విధంగా 2012 నుండి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా చేస్తున్నటువంటి గౌరవ పెద్దలు చౌదరి గారికి, అదేవిధంగా వారి సతీమణి శ్రీమతి రమాదేవి గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక మీద ఈరోజు బెంగళూరు కైలాసాశ్రమ జయేంద్రపూరి మహాస్వామి గారు, పెద్దలు అన్నగారు త్రిపుర హైకోర్టు న్యాయమూర్తి అమర్నాథ్ గౌడ్ గారు, అదేవిధంగా పెద్దలు కర్ణాటక హైకోర్టు జస్టిస్ శ్రీమతి పెరుగు సుధా గారు, పెద్దలు గౌరవనీయులు క్యాబినెట్లోనే సీనియర్ మంత్రి అయిన తుమ్మల నాగేశ్వరరావు గారు, మాజీ పిసిసి అధ్యక్షుడు ప్రస్తుత సీనియర్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, వారి సతీమణి పద్మావతి గారు, బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి యావత్ భక్తులందరూ కూడా కార్తీక మాస కోటి దీపోత్సవాల కార్యక్రమ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం బోనాల పండుగ అంటే ఒక ప్రత్యేకంగా జరుగుతుంది, వినాయక చవితి అంటే ఒక ప్రత్యేకంగా జరుగుతుంది, శివరాత్రి అంటే ఒక ప్రత్యేకంగా జరుగుతుంది. కానీ కార్తీక మాసాల సందర్భంగా కార్తీక ఉత్సవాలు కోటి దీపాల పేరు మీద ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా తన పూర్తి సొంత వ్యవస్థ ద్వారా నిర్వహిస్తున్నటువంటి నరేంద్ర చౌదరి గారికి ఆ లోక కళ్యాణం కొరకు చేస్తున్నట్టుగా సర్వేసిన సుఖినోభవ, అందరూ బాగుండాలని చేస్తున్న ఈ కార్యక్రమం ఇంకా భవిష్యత్తులో భక్తులందరికీ ఇది ఒక వేదికగా ఇక్కడ వచ్చి తమ యొక్క భగవత్ సంకల్పాన్ని చెప్పుకునేటువంటి వేదికగా మారడానికి తప్పకుండా వారికి అంతా శుభం జరగాలని ఈ సందర్భంగా కోరుతూ, 12 ఏళ్ల క్రితం చేపట్టిన ఈ కార్యక్రమం రోజు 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 కోటి దీపోత్సవాల యొక్క ప్రత్యేక కార్యక్రమం ఏ విధంగా జరుగుతూ ఉందంటే, మేము కూడా bhakthi tv ఛానల్ ఉదయం లేవగానే 5-6 గంటలకు చూస్తాం చౌదరి అన్న. ఆ విధంగా భక్తికి సంబంధించి సన్మార్గంలో యువత నడవడానికి అవసరమయ్యే విధంగా ఈ కార్యక్రమం కొనసాగుతున్నందుకు మరొక్కసారి నిర్వహణ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులకు, అతిథులకు, పెద్దలందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. అదేవిధంగా మనం ఉసిరి చెట్టు కింద తిన్నా, దీపం ముట్టించినా ఎంత పుణ్యమో అన్ని విధాలు ఈ యొక్క జరుగుతోంది. అన్నిటికంటే ముఖ్యం ఇవాళ మా జిల్లా అంటే కరీంనగర్ అయినప్పటికీ ప్రస్తుత సిద్దిపేటలో కొమరవెల్లి మల్లన్న కళ్యాణం జరుగుతోంది. అది కూడా ఒక పెద్ద అద్భుతమైన ఘట్టంగా భావిస్తూ కొమరవెల్లి మల్లన్న ఆశీర్వచనం కూడా అందరి మీద ఉండాలని ప్రార్థిస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.